అందరికీ నమస్కారం అండి మా నేను వెల్కమ్ టు మై ఛానల్ హెల్దీ టెక్ లైఫ్ హోప్ ఆల్ ఇస్ వెల్ ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం హస్తినాపురం నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అవే అండ్ దామోదర్ డి ఫంక్షన్ బీడి రెడ్డి గార్డెన్ నుంచి వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో గేటెడ్ కమ్యూనిటీలో గలటువంటి ఒక బ్యూటిఫుల్ ట్రిప్లెక్స్ విల్లా అతి తక్కువ ధరలో ఓన్లీ వన్ పాయింట్ టెన్ సిఆర్లో అండ్ యూ కెన్ నెగోషియేట్ డైరెక్ట్లీ విత్ ద ఓనర్ వన్ పాయింట్ టెన్లో ట్రిప్లెక్స్ విల్లా విత్ అల్ట్రా మోడర్న్ ఫర్నిచర్ చేసినటువంటి ఎక్స్ట్రా ఆర్డినరీగా డిజైన్ చేసినటువంటి ట్రిప్లెక్స్ విల్లా సేల్కి వచ్చిందండి ఇట్స్ వెరీ వెరీ బ్యూటిఫుల్ ఇఫ్ యు హ్యావింగ్ ద లిటిల్ బడ్జెస్ ఆల్సో ఎంత బ్యూటిఫుల్ విల్గా మీరు గ్రాప్ చేసుకోవచ్చు ప్లీజ్ కమ్ అండ్ హ్యావ్ ఎ లుక్ ఇస్ వెరీ స్మాల్ గేటెడ్ కమ్యూనిటీ హ్యావింగ్ హండ్రెడ్ హౌజెస్ సో అన్ని సీసీ రోడ్స్ అయిపోయాయండి అండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ మున్సిపల్ వాటర్ కనెక్షన్ అండ్ సెక్యూరిటీ అన్ని అవైలబుల్గా ఉన్నాయి సో ఇఫ్ యూర్ బడ్జెజ్ ఈస్ వన్ పాయింట్ టెన్ అండ్ లుకింగ్ ఫర్ ఎ బ్యూటిఫుల్ విల్లా దెన్ ఇట్ ఈస్ వెరీ సూటబుల్ టు యూ విల్లా గురించి ఇప్పుడు డీటెయిల్గా తెలిసేసుకుందాం థ్యాంక్ యూ సో మచ్ बेस्ट फेसिंग विक्स ट्विटी इंट फिफ्टी डेमेंशन तो ब्यूट कंस्ट्रक्स ट्रिप्लैक्स विला टू थ्री हड्रेड फिफ्टी एस एफ्टी टोटल एस एफ टू थ्री हंड्रेड फिफ्टी एस एफ्टी फुली फर्श अंगफ्ट आपशन So very spacious car parking ground floor low and it is having false nice fall selling. So presently owner having the MJ Hector, MJ Hector is uh, purchased now Lopala. Nice main door, spacious living area. టీవీ యూనిట్ సో మొత్తం ఫర్నిచర్ కావాలంటే కూడా మొత్తం ఫర్నిచర్ ఇచ్చి సేల్ చేస్తారండి ఆల్ బెడ్ ఆల్ బెడ్స్ అండ్ సోపాస్ included and eh? uh, within this 1.10 CR low. So ground floor having one bedroom, spacious attached washroom with wall ceiling. ైడ్ స్మాల్ టిలిటీ ఏరియాక్కనే మెట్ల పక్కనే లిఫ్ట్ అకామిడేట్ చేసుకోవచ్చు అండి ఇఫ్ యూ వాట్ వీ కెన్ ఇన్స్టాల్ అండ్ గివ్ టు ద లిఫ్ట్ దట్ విల్ కాస్ట్ ఎక్స్ట్రా సో ఇక్కడ మనకైతే హైడ్రాలిక్ లిఫ్ట్ వస్తుందండి కావాలంటే ఇన్స్టాల్ చేసిస్తాం సో నా వి ఆర్ గోయింగ్ టు ద ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ అండ్ హాల్ అండ్ కిచెన్ ఉందండి పూజ రూమ్ దిస్ ఇస్ ద మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ విత్ ఫాల్స్ ఎని సో వార్డ్రోప్స్ అన్ని ఐక్యాలో కొనుకొచ్చా అండి ఇట్ కాస్ట్ అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వార్డ్రోప్ కాస్ట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వెరీ మార్డన్ వాటర్ అండి नाइस पूजा रूम వెరీ బ్యూటిఫుల్ మోడర్న్ కిచెన్ సో వీడియోల కంటే మీరు వచ్చి చూస్తే చాలా బాగా కనబడుతుంది సో ఇట్స్ రియల్లీ గుడ్ యాక్చువల్లీ చాలా ఓనర్ దగ్గర పర్సనల్ దగ్గర ఉండి చేయించుకున్నారు స్ వెరీ బ్యూటిఫుల్ కిచెన్ సో మీకు అన్నీ కావాలంటే అన్ని వస్తువులన్నీ అలానే ఉంచి వెళ్తారు వచ్చి మాట్లాడుకోవచ్చు సో నా వి ఆర్ గోయింగ్ టు ద సెకండ్ ఫ్లోర్ సో ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి ఇఫ్ యూ వాంట్ వీ కెన్ ఇన్స్టాల్ అండ్ గివ్ ఇట్ యూ ఓకే దట్ విల్ కాస్ట్ ఎక్స్ట్రా యాజ్ టీజ్గా విత్ ఆల్ ఫర్నిచర్తో పాటు ఈ వీళ్ళు వచ్చేసి వన్ పాయింట్ టెన్ అండి సో కొంచెం వస్తువులు కావద్దు అనుకుంటే విల్ డిడక్ట్ ద మనీ అండ్ గివ్ ఇట్ యూ ఏసీస్ ఫ్రిడ్జెస్ సోఫాస్ బెడ్స్ బెడ్స్ అయితే యాజ్ టీజ్గా ఉంచేస్తారు సో బెడ్స్ కావాలంటే కూడా యాజ్టీజ్గా ఉంటాయి కాబట్టి ఇచ్చేస్తారు సో సోఫా ఫ్రిడ్జ్ కావాలంటే ఇచ్చేస్తారు సో వచ్చి మాట్లాడుకోండి సో సెకండ్ ఫ్లోర్లో వెళ్ళటువంటి బెడ్ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి ఫస్ట్ ఫ్లోర్లో యాజ్టీజ్గా మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో ఇది కూడా సెకండ్ బెడ్రూమ్లో యాజ్టీజ్గా ఉంది ఇది కూడా ఐక్య వాడ్రూమ్ అండి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఐక్య వాడ్రూమ్ ఇన్స్టాల్ చేస్తారు ఇట్స్ వెరీ మోడర్న్ వే అండ్ having all the functions primary needs only fulfill yesterday order Serving having a digestion washroom డ్రాయింగ్ వెట్ సపరేట్గా చేశారు సో ఇట్స్ బ్యూటిఫుల్ బాల్కనీ సో ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి సో ఇఫ్ యూ వాంట్ క్లోజ్ ద వెంటిలేషన్ జస్ట్ డ్రాక్ ద కర్టెన్ దట్స్ ఇట్ సో యూ విల్ గెట్ ద ఫుల్ ప్రైవసీ అవుట్ సైడ్ వెరీ స్పేషియస్ బాల్కనీ అండి సో దే నైస్ డిజైన్ విత్ పైడ్స్ అండ్ ఫోర్స్ గ్రీనరీగా చేసుకోవచ్చు హోప్ యు లైక్ దిస్ ప్రాపర్టీ అండ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ షేర్ అండ్ ప్రెస్ ద బెల్ ఐకన్ ఐ హోప్ ఎవ్రీ వన్ విల్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ అండ్ మీకు కనుక ప్రాపర్టీస్ సేల్ చేయాలి మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న నన్ను ఈ నెంబర్లో సంప్రదించగలరు అండ్ మీకు స్థలం ఉంటే ఆల్రెడీ ఎల్బీ నగర్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం ఎక్కడైనా మనము కట్టిస్తాము టూ థౌసండ్ రూపీస్ ఫర్ హై సెఫ్టీ చుప్ర మనము బిల్ చేస్తాము వీఆర్ హ్యావింగ్ సో మెనీ ప్లాట్స్ ఇన్ హస్తినాపురము అండ్ వినాయక్ హైల్స్ టీచర్స్ కాలనీ మనస్సిలీపురంలో చాలా ప్లాట్స్ ఉన్నాయి సో మీరు వచ్చేసి ప్లాట్స్ చూసుకుంటే అకార్డింగ్ టు ద యువర్ డిజైన్ అండ్ స్ట్రక్చర్ వీ కెన్ బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ అండ్ వీఆర్ హ్యావింగ్ హండ్రెడ్ మెంబర్స్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్నారండి సో మేము ఎక్కడికైనా ఎల్బీనార్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడికైనా వచ్చి మీ డ్రీమ్ హౌస్ని మేము కట్ట కడతాం సో ప్లీజ్ గివ్ మీ ఛాన్స్ టు బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ అండ్ హోప్ యుల్ విల్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ Thank you so much. Me, Shashi Kadarla. Thank you.